Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
మామూలుగా మీరు ఇప్పుడు నత్తి అన్నారు కదా, మీరే అన్నారు. అది మామూలుగా షూటింగ్లో ఈ ఎలా మేనేజ్ చేస్తారు? అంటే మీ వాయిస్ ఏం ఎలా ఉంటుంది?
కొన్ని వర్డ్స్ రాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, అమ్మ పిలవాలి, అది చాలా వస్తుంది సినిమాలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి అమ్మ అంటే పిలువు అంటే ఆ అమ్మ రాదు.
ఉమ్.
ఇప్పుడు ఏదో వచ్చేస్తుంది ఫాస్ట్గా.
ఓకే, అదే.
అక్కడ అన్ని కెమెరా కెమెరా పెట్టినప్పుడు అమ్మ అని రాదు. దాన్ని ఏం చేస్తాను, వెళ్ళి ఆ తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు కొట్టుతూ అది ఒక అమ్మ, దాని ఒక ఇనిషియల్ ఒక మూమెంట్, ఒక హెల్ప్ కావాలి, అలా తలుపు కొట్టేసేస్తాను.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్.
అది ఒకసారి అంటే రవిరాజ తలుపు కొట్టకుండా అమ్మని పిలవండి సార్ అన్నారు.
ఆ, ఆ.
రవిరాజ పినిశెట్టి ఏదో దీంట్లో, సార్ తలుపు కొట్టకుండా నాకు రాదు నత్తి అని. దాని ఆయన చిన్న ఫస్ట్ ఫస్ట్ ఆయన తలుపు కొట్టకుండా నాకు రావట్లేదు అని ఆయన ఫస్ట్ కొంచెం ఇరిటేషన్ వచ్చింది. లేదు సార్ నాకు నత్తి అందువల్ల కొంచెం అది సరే, తర్వాత ఓకే అన్నారు. సో అలా ఉంటుంది.
ఓకే, నేను అనేది ఎంత సాయి కుమార్ గారు డబ్బింగ్ చెప్పినా కూడా ఆ బేస్ మీలో మీలో ఉండదు కదా, కొంచెం కొంచెం ఇదిగా ఉంటుంది కదా వాయిస్.
ఎస్, అవును అవును బాబా Sai Kumar voice is better voice than mine.
yeah yeah Yeah. అంటే నేను అనేది ఆ ఎమోషన్ అన్నది వాయిస్కి రిలేటెడ్గా ఖచ్చితంగా ఉంటుంది కదా. అంటే అంత మీ ఫేస్ చూస్తేనే అంత అగ్రెసివ్గా ఎమోషనల్గా ఉంటుంది, మీ వాయిస్ ఏమో complete opposite.
అవును, yes yes, okay, not complete opposite.
A A come Okay.
వినండి, ఫస్ట్ నుంచి నా వాయిసే విని ఉంటే, ఈ మేము నానా పటేకర్ ఉన్నారు, ఆయన వాయిస్ పెద్ద వాయిస్ కాదు, మా ఆయన బాడీకి తగ్గట్టు ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్. అవును అవును.
సో నాకు అలా ఉంటుంది. కానీ నేనే ఫస్ట్ నుంచి ఇదే వాయిస్తో నేను మాట్లాడి ఉంటే మీరందరూ కూడా ఒప్పుకునేవారు ఈ బాడీకి తగ్గట్టు వాయిస్ అని.
ఓకే ఓకే, అలవాటు అయిపోతుంది.
కానీ ఫస్ట్ ఏంటంటే నాకు తెలుగు రావడం కష్టం ఒకటి.
ఉమ్,
తెలుగు ఎందుకు రా నాకు రా రాదంటే నేను తెలుగు వాణియే, కానీ పుట్టి పెరిగింది చెన్నై కాబట్టి అక్కడ తమిళ మీడియం, మా ఫాదర్ పోలీస్ ఆఫీసర్ కూడా, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ విలేజెస్లంతా ఫస్ట్ ఉత్తమపాలయం, తేని అన్న ఊర్లో, తేని ఉన్న ఊర్లోనే మదురై డిస్ట్రిక్ట్లో పుట్టాను.
ఉమ్,
అన్ని ట్రాన్స్ఫర్ ఉంటూ ఉంటే అక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా లేకుండా తమిళ మీడియంలో వేశారు.
ఉమ్.
సో మాకు నేను చదువుకుందంతా తమిళ మీడియం, తమిళ్ బాగా తెలుసు, తమిళ తమిళ్ళ కవిత్వం కూడా నేను రాయగలుగుతాను.
ఓకే.
కానీ తెలుగు చదవడం రాదు. మా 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 ఇంట్లో మా మా తెలుగే మాట్లాడుకుంటాం, కానీ తమిళ్ మిక్స్ అయిన తెలుగు, చెన్నై తెలుగు మీకు ఎలా ఉంటుందో అలా థర్టీ ఫార్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు చెన్నైలో.
యా.
అక్కడ ఉంచి నేను వచ్చిన వాడిని. సో నా మాటలు ఫస్ట్ టి కృష్ణ గారు నాకు తెలుగు సరిగా రాదు ఒకటి, రెండవది వచ్చి నత్తి, డబ్బింగ్లో లూప్ వస్తుంది, వచ్చి నేను మాట్లాడే లోపల వెళ్ళిపోతుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అందువల్ల ఏం చేశారు ఆయన, తెలుగు రావట్లేదు నా నత్తి ఉంది కాబట్టి సాయి కుమార్ని డబ్బింగ్ చెప్పించారు.
ఉమ్. ఓకే.
చెప్పించినప్పుడు అదే అలవాటు. ఆ అలవాటు అయిన తర్వాత అందరూ దానికి అలవాటైపోయారు. ఇప్పుడు మీరు అదే అడుగుతున్నారు. మధ్యలో సాయి హీరో అయ్యారు.
అవును.
హీరో అయ్యి ఆయన ఒక మాట అన్నారు, నా weapon, voice is my weapon, year after I will not use for anybody else అన్నట్టు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు నే నేను సుమన్ గారికి నా వాయిస్ ఇస్తున్నారు.
అవును.
సో మేమిద్దరూ వేరే వాయిస్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. సో నేను అప్పుడు సాయి వాయిస్కి దగ్గర ఉన్న వాయిస్ ఏ వాయిస్ అని వెతికాము. వెతికితే శ్రీనివాసమూర్తి అన్న ఆయన వాయిస్ సాయి వాయిస్కి దగ్గర ఉండింది. సో ఆయన వాయిస్, ఆయన తర్వాత శివయ్య అన్న సినిమాలో ఫస్ట్ ఆయన చెప్పారు నా సినిమాలో.
అవును.
సో చెప్పి శివయ్య, సింహరాశి, మా అన్నయ్య, గో మా ఆయన బంగారం, అన్న, ఇదంతా వచ్చి శ్రీనివాసమూర్తి ఓ టెన్ ఇయర్స్ నాకు వాయిస్ ఇచ్చారు
మాయన బంగారం అన్నా కూడా.
హ్మ్. హ్మ్.
శ్రీనివాసమూర్తి. తర్వాత మా సాయి మదర్ ఉంటూ ఎప్పుడు సాయిని తిడుతూ ఉంటారు, నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి, how can you say no అని తిడుతూ ఉంటారు.
హ్మ్.
నన్ను చూసినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, వాడి బుద్ధి లేదమ్మా, నేను చెప్తూ ఉంటాను వాయిస్ ఇవ్వమని అని ఆవిడ అంటూ ఉంటారు నా దగ్గర.
<chuckles>
తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత, చనిపోయినప్పుడు ఆవిడ డైరీలో కూడా రాసి పెట్టినారంట, సాయి నువ్వు ఎప్పటికైనా నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి అని.
ఆ!
సాయి అది నాకు చెప్తూ ఉంటాడు. చెప్తున్న తర్వాత మళ్ళీ మేము సరే అయితే సాయి మళ్ళీ నాకు వాయిస్ ఇవ్వని నేనే ఎవడైతే నాకేంటి కదా, ఎవడైతే నాకేంటి సినిమాలో మళ్ళీ చెప్పించాను, మా ఓన్ ఫిలిం అది మళ్ళీ చెప్పించాను.
ఓహ్! అప్పుడు చ హ్మ్.
చెప్పించిన తర్వాత
ఓకే.
మళ్ళీ సాయే చెప్తున్నారు, ఎవడైతే నాకేంటి నుంచి
అప్పటి నుంచి చెప్తున్నారా? Okay. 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 నాకు బాగా గుర్తు. అన్న అన్న సక్సెస్ మీట్ అనుకుంటా. సక్సెస్ మీట్‌లో నాకు బాగా గుర్తు ఆ వీడియో. చిరంజీవి గారు వచ్చారు ఆ ఫంక్షన్‌కి I think వచ్చారు.
yes
ఆయన చెప్పారు మీతో, ఈ చాలా అద్భుతంగా చేశారు రాజశేఖర్ గారు. ఈ పెర్ఫార్మెన్స్ నేను కూడా చేయలేను అన్నది నాకు బాగా గుర్తుందది.
అన్నారు. నేను హిందీలో చేయాలనుకున్నాను, రామానాయుడు గారు అడిగారు హిందీలో చేయమని.
హ్మ్. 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 హ్మ్.
రామానాయుడు గారు కాదు ఎవరో అడిగితే అన్న అన్నాకి ఎలా అన్నారు, శివయ్యాక దేనికి జీవిత నువ్వు ఎక్కడో ఉన్నావు సరే,
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇంపార్టెంట్.
హ్మ్. అదే ఇంకా వేరే సిరి ఏ సినిమా ఏ సినిమాకన్నారు అలా అంటున్నారు?
శివయ్య
శివయ్య శివయ్య కూడా
అన్న అన్నాకే ఆయన అన్నారు.
హ్మ్.
శివయ్యకే శివయ్య సునీల్ శెట్టి గారు హిందీలో చేసింది
చేసింది, బట్ దాన్ని కూడా మెచ్చుకున్నారు. ఆహా, లేదు సారీ, అన్న అన్న సినిమాలో
అన్ననే.
హ్మ్. హ్మ్.
నేను చేసి ఉంటే ఆ ఇంటర్వెల్ సీన్ కొంచెం కష్టమయ్యేది అన్నమాట మీరు చెప్పినారు అన్నారు.
యాహ్! యాహ్! అన్నారు. అన్నారు. హ్మ్. అన్నారు. నేననేదేంటంటే ఒక తోటి ఆర్టిస్ట్‌ని అంత బాగా గుర్తించే చిరంజీవి గారి విషయంలో మీరు వాళ్ళేదో ఫ్యాన్స్ తొందరపడ్డారు, తప్పు చేశారని చిరంజీవి గారి గారి మీద ఎందుకు అలిగారు మీరు?
సరే ఇది మా ఉన్నదే తప్పే ఉంది.
ఇది ప్రశ్న వద్దంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఆ, చిరంజీవి గారి మీద నేను అలిగిన దానికి కారణం మ్, అది నాకు బాగా తె- తెలియవచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ, ఇది చెప్పాల్సిందే.
హ్మ్.
ఆ, బాగా తెలియవచ్చింది ఏంటంటే, అసలు వద్దు సార్, ఇది వద్దు.
Okay. Right. Right.
ఒకటి గతం గురించి మాట్లాడితే మా మంచి మాట్లాడినా నా ఆయన వైపు మంచి అయినా నా వైపు మంచి అయినా దాన్ని మళ్ళీ గుర్తు చేయించడం వల్ల ఆ, ఆయన ఫ్యాన్స్కి, ఆయనకి, ఇంకా కొందరికి ఆ, న- నచ్చకపోవచ్చు, లేదు హర్ట్ అవ్వచ్చు.
Yeah! అవును.
సో అందువల్ల మ్, అది అవాయిడ్ చేస్తే బెటర్ అన్నది.
Yeah! Yeah! Sure.
Because నా మదర్ చనిపోయిన తర్వాత నాకేమనిపించింది, సి జీవితం అనేది శాశ్వతం కాదు, అది అందరికీ తెలిసింది. కానీ నాకు ప్రాక్టికల్గా ఫస్ట్ ట్రాజెడీ మా ఇంట్లో. ఆ, ఈ ట్రాజెడీ రాగానే నాకేమనిపించింది, మనం ఇంకా ఎన్ని రోజులు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఉన్నంత వరకు ఎవరిని నొప్పించకుండా మంచిగా ఆ, వీలైతే మిగిలిన వాళ్ళకి హెల్ప్ చేసి బతకాలి. ఆ, ఎవరిని మాత్రం ఏ ఏ ది విషయాలను హర్ట్ చేయకుండా ఉంటే బాగుంటుంది అన్నది కూడా నేను నా మనసులో నేను అనుకున్నాను.
హ్మ్.
So let us avoid which hurts somebody.
Yeah! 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 Okay. Okay. And మీరు మొన్న ఫంక్షన్‌లో సక్సెస్ మీట్‌లో అన్నారు కదా! ఇది క్లారిటీ ఇవ్వడానికి కోసం మాత్రం ఈ ఒక క్వశ్చన్ అడిగి ఫినిష్ చేద్దాం మనం.
సరే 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 సరే
ఆ సక్సెస్ మీట్‌లో అన్నారు, చిరం చిరంజీవి గారికి ఏదో ఇప్పుడే కలుస్తున్నట్టుగా చాలామంది అంటున్నారు. బిఫోర్ మేము కలిసాము, ఇది ఇదే కాదు అని.
ఉమ్, అవును.
బట్ జనాలకి ఎవరికి అది హింట్ లేదు కాబట్టి ఇప్పుడే కలిసినట్టుగా ఉంది జనాలకి, చాలా ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి.
ఉమ్, ఉమ్.
అంటే మీరు
అంటే మా ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎప్పుడు ఫస్ట్ ఫస్ట్ కలిసామంటే హుద్హుద్ ఫంక్షన్, హుద్హుద్ ఆ, ఇది ఆ సైక్లోన్ తర్వాత ఒక ఫండ్ రైసింగ్ ప్రోగ్రామ్.
ఓకే.
నా దాంట్లో ఏదైనా తప్పు ఉంటే you stop, correct it. So
మేము సైతం అని.
మేము సైతం అన్న ప్రోగ్రాంలో ఫస్ట్ కలిశాను. అప్పుడు జనరల్గా హలో హలో అని మాట్లాడుకున్నాము. ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్లో హలో హలో వరకే మాట్లాడాము. ఊరికే హలో సార్, హలో రాజశేఖర్, బాగున్నారా బాగున్నారా ఇలా మాట్లాడుకున్నాము. ఆ తర్వాత ఎన్నో ఫంక్షన్ల అలా కలవడం జరిగింది స్టేజ్ పైగా. తర్వాత టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్స్ డిన్నర్స్లో కలవడం జరిగింది. కలిసేప్పుడు మేము అన్ని విషయాలు మాట్లాడుకున్నాము, కానీ ఈ పాత విషయం గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోలేదు. కానీ ఒకసారి ఒకసారి జీవిత వచ్చి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఎందుకు వెళ్ళి ఉన్నారంటే To just to put a word for Shivani joined in Apollo Medical College.
Okay.
So Apollo Medical కాలేజ్లో జాయిన్ అయిన దానికి thanks చెప్పడానికో లేదా కాలేజీలో అప్లై చేసింది సీటు కోసము, Jeevitha went to him to meet Chiranjeevi గారి, ఆయన సపోర్ట్ దానికి కావాలా అని.
Okay.
అప్పుడు వెళ్ళినప్పుడు చిరంజీవి గారు రామ రామ అని బాగా రిసీవ్ రిసీవ్ చేసుకున్నారు ఇంట్లో.